జిల్లా ఎడ్లపాడు మండలం చెంగిస్ ఖాన్ ఊర్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్ని ఇప్పుడు హైదరాబాద్లో ఎలాగైతే పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయో అట్లాగే సేమ్ ఈ ఏరియాలో కూడా ఒక 18 ఎకరాల్లో మాత్రం ఇది డిజైన్ చేశారు. ఇది దీనికోసం 100 కోట్ల వరకు స్పాన్సర్షిప్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ గురించి కూడా వస్తుంది. ఈ మధ్య పోయిన గవర్నమెంట్లో కొంచెం డిస్టర్బెన్సెస్ వల్ల కన్స్ట్రక్షన్ మొత్తం ఆపేశారు. ఇప్పుడైతే ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఇది నెక్స్ట్ మంత్ కల్లా స్టార్ట్ చేస్తారు. ఈ ఏరియాలో ఉన్న ఫ్లాట్స్కి సంబంధించి మనం వీడియోలు అయితే తీస్తున్నాం. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోతే ఈ చుట్టుపక్కల మొత్తం డాక్టర్స్ కానీ ఫారినర్స్ బాగా ఇన్వెస్ట్ చేశారు. ఫ్యూచర్లో మంచి రేట్ అయితే వస్తుంది. మనం బయట ఉన్న వెంచర్ని కూడా చూపిస్తాం. ఈ ఏరియాలో జస్ట్ 5000 పెట్టి ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే రేపొద్దున మంచి రేట్లు వస్తాయి. చూడండి, ఈ ఇస్కాన్ టెంపుల్ చుట్టూ 18 ఎకరాల్లో డిజైన్ చేశారు. అన్నీ పత్తి ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కొక్క గోపురం ఉంది కదా, ఆ గోపురం లోపల కృష్ణుడికి సంబంధించిన ప్రతి అంశ గురించి ఒక విగ్రహం అయితే పెడతారు. మధ్యలో గర్భగుడి వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి నెమలి ఆకారం, ఒక సైడ్ వచ్చేటప్పటికి ఆయన ఎవరైతే స్థాపకుడు, ఇస్కాన్ స్థాపకుడు ఎవరైతే ఉన్నారో ఆయన స్తూపం ఒకటి వస్తుంది. ఈ చుట్టూ ఉన్న వెంచర్లు మాత్రం మంచి ఇప్పుడైతే చాలా తక్కువలో ఉన్నాయి. ఒక 5000 బట్టి ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే గజానికి ఫ్యూచర్లో 10,000 వరకు కూడా అవ్వచ్చు. ఈ కంపల్సరీగా వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతుంది అని అన్నారు. 1-2 నెలల్లో కంపల్సరీ స్టార్ట్ అవుతుంది. ఆ వెంచర్ కూడా చూపిస్తాము, దాన్ని కూడా చూడండి. 40 ఫీట్ రోడ్డు చాలా విలాసంగా ఉంది రోడ్డు కూడా. దాని దగ్గరికి వెళ్దాం. ఇదైతే ఇస్కాన్ టెంపుల్. ఈ టెంపుల్ కంప్లీట్ అవ్వగానే ఎదురున్న పొలాలకు కానీ దానికి ఉన్న ఆ పక్కనున్న
కమిషన్ డబ్బులు ఆపితే కాదన్నాడా? కమిషన్ 25,000
దానికి సంబంధించి కూడా చాలా మంచి రేట్ అయితే వస్తుంది.
18,000. ఇది భలే ఉందిగా. 19,000 ఆగింది. 19,000 ఆగింది. మొత్తం 2% లక్ష అయ్యలేదా? అవి కూడా ఆపాం మనం. అవి కూడా ఇవ్వద్దని కదా ఆలోచన.
మనం ఇప్పుడు ఆ వెంచర్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ తన మెయింటెనెన్స్, ఇవన్నీ ఆవులకి సంబంధించిన మెయింటెనెన్స్ మొత్తం తనే చూస్తాడు.
మనం ఇప్పుడైతే ఇక్కడ నుంచి అనంతపూర్ హైవే ఉంది కదా, హైవే దాని దగ్గరలో ఉంటుంది. అన్న అనంతపూర్ హైవే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ దగ్గరలో? అనంతపూర్ హైవే వేశారు కదా, తెలీదా? అనంతపూర్ కాదు, అనంతపూర్ హైవే ఒకటి పడింది కదా,
ఇదైతే
ఆ హైవే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది NH 16 వచ్చేటప్పటికి?
ఇక్కడ నుంచి ఒక 10 వస్తుంది బోయపాలెం హైవే. ఇది గుంటూరు హైవే.
ఓకే ఓకే, అదేలే అదేలే. 10 కిలోమీటర్లు ఏమో NH 16 ఉంటుంది. ఇస్కాన్ టెంపుల్ మాత్రం నెక్స్ట్ మంత్ కల్లా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఇక్కడ మొత్తం జరిగేటప్పటికి మంచి ఈ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ ఇక్కడ చాలా మంది కొన్నారు. అన్ని వెంచర్లే చూడండి. నేను ఇప్పుడే బయటకు వచ్చాను. ఈ ఇదిగోండి, ఇదే వెంచరు. కరెక్ట్గా దీని ఆపోజిట్లోనే ఉంటుంది. రేపొద్దున ఇక్కడ ఏదైనా వెంచర్ బాగా స్టార్ట్ అయ్యి బాగా భూమి రావాలంటే ఇదే దీని ఆపోజిట్లో ఉన్న వెంచర్ అనమాట. ఇది మనం వచ్చిన కారు, ఈ కారు, ఈ ఫ్లాట్లు మొత్తం చూడండి. నేను ఈరోజు 5000 ఇన్వెస్ట్ చేశానంటే ఫ్యూచర్లో 10,000 కంపల్సరీ అవుతుంది.
పెండింగ్
ఇది వెంచర్. ఈ 40 ఫీట్ రోడ్డు కొంచెం లోపలికి వెళ్ళేటప్పుడు 30 ఫీట్ అవుతుంది.
30 కాదు,
33
30
అటు రోడ్, అటు రోడ్,
40,
ఈ రోడ్డు
ఇది 40, మొత్తం 40 ఒకసారి
అదేలే
33 మన దగ్గర 40
అదేలే. ఆ కొంచెమే, ఆ కొంచెం మాత్రం అది రోడ్, అది పోల్స్ ఉన్నాయి కదా, పోల్స్ ఉన్నాయి మాత్రం 33 పడతాయి, అన్నీ 40 పడుతుంది.
వచ్చింది.
ఇది వెంచరు. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక కింద నెంబర్లు ఇస్తాం, దానికి ఫోన్ చేయండి, దాన్ని బట్టి మాట్లాడదాం. ఓన్లీ 5000కి.